చెక్, క్లీన్, కవర్ విధానం ద్వారా దోమల యొక్క ఉత్పత్తిని నిరోధించవచ్చునని tenali ఉపజిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ ఈరుగుల అన్నపూర్ణ అన్నారు. జాతీయ డెంగ్యూ మాసోత్సవాలను పురస్కరించుకొని tenali పట్టణంలో మంగళవారం పాత ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన డెంగ్యూ అవగాహన ర్యాలీని ఉప వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈరుగుల అన్నపూర్ణ, జిల్లా మలేరియా అధికారి తలాట మురళీకృష్ణ, మున్సిపల్ ఆరోగ్య శాఖ అధికారి మొవ్వ యేసుబాబు తదితరులు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూలై 1వ తేదీ నుండి జూలై 31వ తేదీ వరకు మన భారతదేశం మొత్తం డెంగ్యూ వ్యాధి పట్ల అవగాహన కలిగించేందుకు ఈ మాసోత్సవాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. డెంగ్యూ వ్యాధి ఆర్బోవైరస్ వలన వస్తుందని, ఒకరి నుంచి మరొకరికి ఆడ ఎడిస్ దోమ కాటు వలన వ్యాప్తి చెందుతుందని తెలిపారు. ఈ దోమలు మంచినీటిలోనూ వర్షపు నీటిలోనూ తమ గుడ్లను పెట్టి తమ సంతతిని ఉత్పత్తి చేసుకుంటాయని తెలిపారు. ప్రజలు ఇంటి లోపల, ఇంటి బయట ఉన్న నీటి నిల్వలను వారానికి ఒకసారి కనీసం శుభ్రం చేసుకోవాలని తెలిపారు. అందుకు ప్రభుత్వము ప్రతి శుక్రవారము డ్రైడేగా పాటించాల్సిందిగా సూచించిందని తెలిపారు. జిల్లా మలేరియా అధికారి మురళీకృష్ణ మాట్లాడుతూ దోమలను అరికట్టడం ద్వారా dengue, chikungunya, Zika virus వంటి వ్యాధుల వ్యాప్తిని అరికట్టవచ్చునని తెలిపారు. మున్సిపల్ ఆరోగ్యాధికారి మొవ్వా యేసుబాబు మాట్లాడుతూ ప్రజలు కాల్వల్లో చెత్తాచెదారం వేయటం వలన నీటి ప్రవాహంకు అడ్డుపడి దోమలు వృద్ధి చెందటానికి అవకాశం కలుగుతుందని అన్నారు. శివాజీ చౌక్ వద్ద మానవహారంతో డెంగ్యూపై ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని ఆరోగ్య విస్తరణాధికారి అందెబాల చంద్రమౌళి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు సహాయ మలేరియా అధికారి Dharavath Raju Naik, Nandulupeta urban health centre వైద్యాధికారిని doctor Vemula Priyanka, tenali సహాయ మలేరియా అధికారి Chirasani Prabhakar Reddy, Tenalipatnam malaria sub unit అధికారి శ్రీకంఠ ఉమాకాంత్, గ్రామీణ సబ్ యూనిట్ అధికారి వంగల పున్నారెడ్డి, tenali ఆరోగ్య విస్తరణాధికారి Ande Balachandramouli, filaria senior health inspector Uddanti Ravikumar, ఆరోగ్య పర్యవేక్షకులు దీపాల శ్రీనివాసరావు, బండారు మల్లేశ్వరరావు, దాసరి మల్లేశ్వరరావు, తిరువీధుల శివరామప్రసాద్, పుష్పలత, ఆరోగ్య కార్యకర్తలు Rasheed, Naveed, Karimulla, Srinivasarao, Venugopal, Sarath Babu, deputy paramedical officer Jangam Shyam, క్షయవ్యాధి విభాగ పర్యవేక్షకులు Ravikumar, lepra society coordinator Ramanaiah, Tenalipatnam ward health secretaries, ఆరోగ్య కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, మలేరియా, పైలేరియా విభాగ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఇక్కడ జూలై 1 నుంచి 31 వరకు డెంగ్యూ మాసోత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా మనము జూలై 1న ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి గాంధీ చౌక్ వరకు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే డెంగ్యూ పట్ల ప్రజలకి అవేర్నెస్ కలిగించటం మెయిన్గా. దాని నుండి మనం ఎలా బారిన పడకుండా, డెంగ్యూ బారిన పడకుండా ఎలా కాపాడుకోవాలో దాని గురించి అవేర్నెస్ కండక్ట్ చేయటము. దీనిలో మన డిఎంఓ గారు, మెడికల్ ఆఫీసర్స్, ఎంహెచ్ఓ గారు, సూపర్వైజర్స్, ఏఎన్ఎంస్, ఆశాస్, అట్లానే నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ అందరు పాల్గొన్నారు. మెయిన్గా డెంగ్యూ అనేది ఇది ఒక వైరల్ డిసీజ్ ఫీవర్. తర్వాత ఇది మెయిన్గా ఎయిడ్స్ ఈజిప్టి వలన అనే దోమ వలన వస్తుంది. ఇది మంచి నీటిలో ఉంటుంది. ఇది పగటిపూట కుట్టే దోమ ఇది కాబట్టి.
నీళ్ళు అన్నీ తొలగించటం, ఆ రోజంతా కొంచెం ఎండలో ఉండించటం, మర్నాడు పొద్దుట కొత్త నీరు పట్టుకోవటం, ఈ రకంగా చేసినట్లయితే మనకి దోమ యొక్క వృద్ధి రేటుని తగ్గించగలం. ఎందువల్లంటే దోమ గుడ్డు పెట్టిన కాడి నుంచి పెద్ద దోమ అవడానికి 8 నుంచి 10 రోజులు టైం పడుతుంది. మనం శుక్రవారం శుక్రవారం ఎప్పుడైతే ఈ నీరు ఖాళీ చేసామో శుక్రవారం శుక్రవారం వరకు మనకి 7 రోజులు, 7 రోజుల్లో మనం ఆ పాత నీటి ఏదైతే ఉందో అది పూర్తిగా డంపు నేల మీద డంపు చేసినప్పుడు భూమి నీటిని పీల్చేసుకుని దానిపైన ఉన్న గుడ్డు, లార్వా, ప్యూప మన కళ్ళ ముందరే చనిపోవడం జరుగుతుంది. దీనికి మనం ఏ విధమైన రసాయనాలు వాడక్కర్లేదు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రియాంక. నేను ఇక్కడ వైద్యాధికారిగా వర్క్ చేస్తున్నాను. ఈ డెంగ్యూ మాసోత్సవ ర్యాలీ, డెంగ్యూపై ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ఈ మాసమంతా కూడాను మా సిబ్బంది మీకు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా వాటర్ స్టాగ్నేషన్ అనేటువంటిది ఇప్పుడు వర్షాకాలం వచ్చేటువంటిది రైనీ సీజన్ కాబట్టి సీజనల్ వ్యాధుల గురించి ఫస్ట్ ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ డెంగ్యూ కారకమైన దోమ ఐడిస్ ఈజిప్టే అనే దోమ వైరస్ని క్యారీ చేస్తుంది. ఆ వైరస్ వల్ల డెంగ్యూ అనేటువంటిది వస్తుంది. సో వాటర్ స్టాగ్నేషన్ అనేటువంటిది లేకుండా ఇంట్లో కూడా పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అది ఎక్కువ మొక్కలు గుబురుగా ఉన్న ప్రదేశాలు కానివ్వండి, వాటర్ స్టాగ్నేషన్ కానివ్వండి, అలాంటివి లేకుండా ప్రజలందరూ వారు వారు వారి ఇళ్లను శుభ్రంగా ఉంచుకోవాలి మరియు పరిసర ప్రాంతాలను కూడా నీట్గా ఉండేలా చూసుకోవాలని మనవి చేస్తున్నాం.